SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలం పరిధిలో గల రఘుదేవపురం మేజర్ పంచాయతీలో 2013, 2014లో అప్పటి ఉప సర్పంచ్ కాండ్రు శ్రీనివాసరావు హయాంలో ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు దుర్వినియోగం చేయబడ్డాయని చిడిపి నకుల సురేష్ అనబడే వ్యక్తి మీడియా సమక్షంలో ఆరోపించడం జరిగింది. ఈ విషయంపై శనివారం తెలుగుదేశం పార్టీ నాయకులు కాండ్రు శ్రీనివాసరావు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వారు చేసిన అభియోగాలన్నీ అభూత కల్పనలని వివరణ ఇస్తూ 2013లో 2.25 కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు రఘుదేవపురం పంచాయతీకి మంజూరయ్యాయని, ఆ నిధులతో సీసీ రోడ్డు, డ్రైనేజీలు, శ్మశాన వాటికకు సీసీ రోడ్డు వేయడం జరిగిందన్నారు. అప్పుడు ఎక్కడా ఏ విధమైన ఇసుక ర్యాంపులు లేవని, వాటి ద్వారా ఏ విధమైన ఆదాయం పంచాయతీకి రాలేదని వివరణ ఇచ్చారు.
రఘుదేవపురం గ్రామ పంచాయతీలో జరుగుతున్న మరి ప్రెస్ మీట్కి వచ్చిన విలేకరులందరికీ నా శుభాకాంక్షలు. గత రాత్రి సామాజిక కార్యకర్త అని చెప్పుకుంటున్న ఒక పెద్ద మనిషి లాయర్ గారు చిన్నకొండపూడి చెందిన నకుల్ సురేష్ గారు మా మీద ఆరోపణలు చేశాడు. ఏమని, గతంలో 2013 19 మే అయిన పంచాయతీలో నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు నిధులు కాజేశారని, పక్కదారి పట్టించేశారని ఆరోపణలు చేశాడు ఆయన. అప్పుడు 2013కు ముందర 2010తో అప్పుడు పంచాయతీ కాలం అయిపోతే 2 సంవత్సరాలు స్పెషల్ ఆఫీసర్ పరిపాలనలో ఈ ఎస్సీ ఎస్సీ సబ్ప్లాన్ కాదు, ఉపాధి హామీ పథకంలో బాగా చేసిన గ్రామాలకే రఘుదేవపురం పంచాయతీ అప్పుడు రాపాక నల్గొండ కలిపేసి ఉండేది. 2 కోట్ల 10 లక్షలు, కూనవరానికి 90 లక్షలు, నాగంపల్లికి 70 లక్షలు వచ్చింది. అయితే అప్పుడు ఎంఆర్ఓ ఇన్ఛార్జి గారు ఉండేవారు, నాగేశ్వరరావు గారు ఎంఆర్ఓ గారు అని ఇన్ఛార్జిగా ఉంటే అప్పుడు ఆయన నిధులు ఎలా చేయాలంటే ఏ వార్డులో ఆ వార్డులో మాజీ నెంబర్లు ఉంటారు కదా, ఎస్సీ నెంబర్లు, వాళ్ళ పేర వర్కార్డులు పెట్టమన్నారు. మేము పెట్టాం తెలుగుదేశం పార్టీ తరఫున, అప్పుడు కాంగ్రెస్ నాయకులు వాళ్ళు పెట్టారు. పెట్టడం గురించి ఆ గ్రాంటు 2 ఏళ్ళు అయినా కానీ మేము 2013లో అధికారంలో వచ్చాక కూడా మేము 2014లో మా మిస్సెస్ జడ్పీ అయినప్పుడు కూడా ఈ గ్రాంట్లు పోకుండా ఉన్నాయి. నేను కాకినాడ వెళ్తే ఇది గ్రాంట్ పోలేదు ఉందంటే అప్పుడు తెప్పించి చేయడం జరిగింది. అప్పుడు 2 కోట్ల 10 లక్షలు దానికన్నా ముందర కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎస్సీ ఎస్సీ సప్లై అని పెట్టారు. మేజర్ పంచాయతీలకి 10 లక్షలు, చిన్న పంచాయతీకి 5 లక్షలు. ఆ 10 లక్షలు మేము మన ఎస్సీ సోదరులు వెళ్ళి సుశానం రోడ్డుకి 6 లక్షలు, మన కొత్త వెంకటరమణ రైస్ మిల్ పక్కన ఉన్న ఎస్సీ ఏరియాలో ఒక రోడ్డు వేయడం జరిగింది. అలాగే ములకలంక పంచాయతీలో ఎస్సీలు లేకపోతే మా పంచాయతీలోనూ ఇది ప్లాంపరెడ్డి విలేజ్ అయిన నల్గొండకి 5 లక్షలు ఇచ్చారు అప్పుడు వర్క్ ఇన్స్పెక్టర్ గారు. అది నల్గొండ గ్రామంలో ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఊళ్ళోకి వెళ్ళే దోవలో వేసాం. తర్వాత ఈ 2 కోట్ల 10 లక్షల ఉపాధి హామీని సంబంధించిన నిధులు 37 లక్షలు రవీంద్ర కాలనీలో ఈ మన గ్రామం ఎక్కున్న ఎస్సీ ఎస్టీ ఏరియాలో 10 సిమెంట్ రోడ్లు, 2 డ్రైన్లు వేయడం జరిగింది అక్కడ ఆ 37 లక్షలకి. అలాగా తర్వాత అప్పుడు సర్పంచ్ వీధైన మాదిపల్లి ఏరియా మాలపల్లిలోను 33 లక్షలు వస్తే అప్పుడు చాలా మటుకు రోడ్లు అప్పుడు దాంట్లో అయిపోయినాయి. ఇంకా 2-3 రోడ్లు చిన్న రోడ్లు 4-5 రోడ్లు ఉంటే వేసి ఆ రెండు పేటల్లోనూ మేము డ్రైన్లు తీయడం జరిగింది. అలాగే ఇక్కడ కొంచెమతివారిపేటకి ఏరియాకి 32 లక్షలు వచ్చింది. 32 లక్షలు వస్తే దానికి అప్పటికి ఒక రోడ్డు ఎంత వేసారు అంతే కాంగ్రెస్ వాళ్ళు గవర్నమెంట్ పాత పంచాయతీ సర్పంచ్ గారు. మేము కనమా రోడ్లన్నీ వేసి ఆ డ్రైన్లు అనేది తీయడం జరిగింది. అలాగే రాపాక మాలపల్లి ఏరియా బొట్టు దగ్గర ఉన్న ఏరియాకి 26 లక్షలు వస్తే 4 రోడ్లు సరిహద్దు గ్రామ రోడ్డు ఒకటి డ్రైన్లు చేయడం జరిగింది. అలాగే కాలనీ పక్కన ఉన్న ఎస్సీపేటకి 24 లక్షలు వచ్చింది. దాన్ని కూడా 6 ఎన్నో రోడ్లు వేసి డ్రైన్లు తీయడం జరిగింది. అలాగే నల్లగొండ గ్రామానికి 48 లక్షలు వచ్చింది. ఆ 48 లక్షల్లో నల్గొండ గ్రామం ఎస్సీ ఏరియాలో రోడ్లన్నీ అయిపోయింది. ఒక ఓసీ ఏరియా కాపులున్న ఏరియా ఒక రోడ్డు దిగడింది. ఆ రోడ్లన్నీ వేయడం జరిగింది. ఆ నిధులు అలాగే వేశారు. అలాగే ఈ నకుల్ సురేష్ గారు నేను ఇసుక ర్యాంపులు నిర్వహిస్తున్నాను. నేను ఎప్పుడు ఇసుక ర్యాంపులు కానీ ఇసుక ర్యాంపులు గట్రా ఎక్కడ నేను ఎక్కడ లేను. అయితే ఎవరైనా సాయం చేయమంటే వాళ్ళకి 1000 రూపాయలు 10 100 తగ్గించమని చెప్పేవాడిని అంతే. నాకు ఇసుక ర్యాంపులతో కానీ ఏటితో సంబంధం లేదు. అలాగే లేఅవుట్లలో మేము అక్రమ ఆర్జన చేశాను. ఎక్కడ 4-5 లేఅవుట్లు వేసారు అప్పుడు మా పంచాయతీలో ఒక్క లేఅవుట్ కూడా మేము పర్మిషన్ ఇవ్వలేదు. అప్పుడు సెక్రటరీ గారు పద్మజ గారు ఏమన్నారంటే లేఅవుట్ వేసిన వాళ్ళు 10 సెంట్లు కమ్యూనిటీ స్థలం కింద వదిలేయాలి, వదిలితేనే మేము పర్మిషన్ ఇస్తామన్నారు. ఇస్తామంటే మేము దాన్ని మేము ఎవరు క్లోజ్ చేయలేదు. ఆ పలాస వచ్చిన సెక్రటరీలు కూడా దానికి కట్టుబడి ఉన్నారు, దాన్ని చేయడం జరిగింది అంతే. అలాగే ఈ నకుల్ సురేష్ గారు మరి ఏదో చెప్తున్నారు. ఈయన గత 2 ఏళ్ళలో ఏం చేశారు? సామాజిక సాధికారతని చెన్నై ఏటి అండి ఏంటిది దానికి పిటిషన్లు వేసేవారు. కొండలు దవ్వేస్తున్నారు వైఎస్ఆర్ వాళ్ళని, సుద్దమెట్ట దవ్వేస్తున్నారు అన్నారు, నల్గొండ దవ్వేస్తున్నారు అన్నారు, కాటారకొండ దవ్వేస్తున్నారు అన్నారు, మళ్ళీ అలాగే మునుగోళ్ళ ర్యాంపుల్లో ఎన్ని మీటర్ల కన్నా ఎక్కువ తవ్వేశారు అన్నారు. ఇవన్నీ సుద్దమెట్టది ఆ మధ్యన 2 కోట్ల క్యూబిక్ మీటర్లు ఎంతో తవ్వుపోయారు. జూలై 8 విచారణ అన్నారు. ఆ విచారణ అంతా ఏమైంది? ఇలా ఏమో చేసాడు, ఇతను పిటిషన్లు ఎట్టు ఇస్తాం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తాం, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాం. అలాగే నన్ను బ్లాక్మెయిల్ చేస్తాక, నేను బ్లాక్మెయిల్ చేస్తాక నేనేమో ఎవరిదే అక్రమంగా తినలేదు. నేను దీని చట్టపరంగా అవసరమైతే కోర్టు ద్వారా పరువు నష్టం దావా వేస్తాను. అది అలాగే దీని ఆ నకులు సురేష్ని ప్రోత్సహించే వ్యక్తి ఇక్కడ గద్దాడ తిరుగుతుందని మాజీ ఎంపీసీ, ఇప్పుడు షాడో ప్రెసిడెంట్ కింద రౌదేపురంలో నడిపిస్తున్నాడు. ఆయన 2006లో ఎంపీసీ అయ్యాడు. అప్పుడు ఆస్తి ఎంత, ఇప్పుడు ఆస్తి ఎంత? నేను 2001 కాంచి వార్డు నెంబర్ కింద ఉన్నాను. తర్వాత సొసైటీ ప్రెసిడెంట్ చేశాను. అప్పుడు నా ఆస్తి ఎంత, ఇప్పుడు నా ఆస్తి ఎంత? దానికి శవాలకు సిద్ధంగా గద్దాడ తిరుగుతుందని నేను అడుగుతున్నాను.
నకుల్ సురేష్ అని మిమ్మల్ని
నన్ను వచ్చాడండి మీ పిటిషన్ ఎట్టాక ఒక రోజుని వస్తే నేనన్నా మరి పేపర్లో వచ్చాక మాకు తెలదు ఇది, నేను అమెరికాలోను ఇలాగ రాజమండ్రిలో ఉండటంతో నాకు తెలదు. పేపర్లో వచ్చాక కూడా ప్రతిపక్షం కింద వార్డు నెంబర్ల కింద మేము పిటిషన్ పెట్టినా బాగోదంటే అబ్బాయి మేము దళిత సోదరులు మమ్మల్ని వదిలేయాలన్నాడు. వదిలేస్తాక మరి పేపర్లో వచ్చింది కదా, మేము ఎలాగ పిటిషన్ ఇచ్చాం, మరి మేము అది మీరు చూసుకోండి, సర్పంచ్కి సంబంధం లేకపోతే తెనవాడు ఎవడో షాడో ప్రెసిడెంట్ అయినా గద్దాడి తిమ్ముతులు అతని చేత కట్టించండి ఎవరు ఉంటే అని చెప్పాం. అప్పుడు 76 లక్షల గోల్మాల్లోనూ మేము ఇదే పార్టీకి చెందిన పక్క గ్రామానికి చెందిన సత్యనారాయణ సర్పంచ్ గారు మాకు 4 సంవత్సరాలకి డీజిల్కి 2 ట్రాక్టర్లకి 4,10,000 అయింది అన్నారు. మరి ఇక్కడ మన ఏం చేశారు, సంవత్సరంన్నరకనే 8,47,000 అయినట్టు రాశారు. మాకు అప్పుడు మేము ట్రాక్టర్ తీసాం, మేము 2013-14 లాస్ట్లో మా ట్రాక్టర్కి సంవత్సరానికి 50,000 60,000 అయ్యింది డీజిల్కి. మరి ఇప్పుడు 2 ట్రాక్టర్లకి అయితే ఎంత అయిపోద్దో, పోనీ 2 2 2 లక్షలు చూసుకున్నా కానీ నీకు ఎక్కువ చాలా ఉంటుంది. అలాగే సిల్టు డ్రైనేజీల్లో మన వల్ల వాళ్ళు మన పంచాయతీ సిబ్బంది వాళ్ళు కాకపోతే ధవళేశ్వరం నుంచి అప్పుడు సెక్రటరీ భవానీ గారు తీసుకొచ్చేవారు. వాళ్ళు డ్రైన్లో దిగి మట్టి అంతా తీసి వెలికి తీసేవారు. అప్పుడు ఉమ్మడి పంచాయతీ రాపాక నల్గొండ ఎనిమిది 60,000 65,000 అయ్యింది. మరి వీళ్ళు మాకు సంవత్సరంన్నరలోనే 6,26,000 అయింది రాసుకుని తీసుకున్నారు. అలాగే ట్యాంకులు శుభ్రం చేస్తాం, మన పంచాయతీ సిబ్బంది చేస్తారు. ట్యాంక్కి 5 చార్లు చేశారనుకో 5 కేజీలు బ్లీచింగ్ కడుతుంది. 3 ట్యాంకులు రాపాక నల్గొండ ఇడిపోయింది. మా టైంలో ఆ 2 ట్యాంకులు 5 ట్యాంకులు ఉండి ఇప్పుడు 3 ట్యాంకులే, 3 5 15 కేజీలు బ్లీచింగ్ పడుతుంది. ఈ స్టాఫ్ మన వాళ్ళే, మన సీతారామ సర్పంచ్ గారు మాకేం అవ్వలేదు, మా సిబ్బంది బాగు చేశారన్నారు. కొండపూడి వైస్ ప్రెసిడెంట్ గారు అన్నారు మా స్టాఫ్ అందరూ ట్యాంక్ ఎక్కలేని వాళ్ళు, నేను ఎక్కడి నుంచో తీసి తీసుకున్నాను. అలాగే
ప్రభుత్వంలో మీ మూడు ట్యాంకులకి ఎంత అయ్యింది?
5 ట్యాంకులు, 5 ట్యాంకులు, 5 ట్యాంకులు మాకు పైసా అవ్వలేదు.
ఐదు ట్యాంకులకి ఎంత?
మేము ఇదిలో తెలితే తీసిన బ్లీచింగే వాడేవాళ్ళు మాకు.